హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అద్భుతమైన ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. అలోవెరా మన అందరి ఇళ్ళలో పెంచుకుంటూ ఉంటాం కదండి. అలోవెరాను కొంచెం కట్ చేసుకొని సైడ్న ఉన్నటువంటి ఎడ్జిల్ని ఇలా కట్ చేసేసి దానిపైన కొంచెం ఇలా రైస్ ఫ్లోర్ వేసేసుకొని ఇలా మన చేతి పైన మోచేతుల దగ్గర అలాగే మెడ కింద బాగా నల్లగా పెరిగిపోయి మనకి మచ్చల్లాగా పడిపోతూ ఉంటాయి కదండి. అలాంటి చోట ఇలాగ చక్కగా మనం ఈ విధంగా రఫ్ చేసి రుద్దామనుకోండి, మన చేతి పైన చక్కగా మనకి బ్లాక్ మచ్చలన్నీ కూడా తొలగిపోతాయి. స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గా మెరిసిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కొత్తిమీర మనం ఎక్కువగా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటుంది కదండి. అలా కుళ్ళిపోకుండా పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటే చక్కగా మనం కొత్తిమీర ఎన్ని రోజులున్నా కూడా కుళ్ళిపోకుండా వడిలిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం బయట పెట్టుకున్నా సరే కొత్తిమీర ఎక్కడ కూడా కుళ్ళిపోవటం కానీ ఎండిపోవటం కానీ వడిలిపోవటం కానీ జరగదండి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా కొత్తిమీర మొత్తం మొదలు ఉంటాయి కదండి, ఏర్లు మొత్తం కూడా ఏదైనా ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకొని ఇలా గ్లాసులో పెట్టేసుకోవాలి. ఏదైనా ఒక బ్లా ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇలా ప్లాస్టిక్ డబ్బా రివర్స్లో పెట్టేసి మూతని కిందకి పెట్టుకొని పైన డబ్బాని ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కొత్తిమీర బయట ఉన్నా కూడా ఎన్ని రోజులున్నా కూడా వడిలిపోకుండా ఎండిపోకుండా అలానే ఉంటుందండి. మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఎక్కువగా కొత్తిమీరని ఈ విధంగానే స్టోర్ చేసుకుంటానండి, ఫ్రిడ్జ్లో అసలు పెట్టను. ఈ విధంగా చక్కగా రివర్స్లో మూత పెట్టేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కొత్తిమీరకి పైన సన్న ఈగలు లాంటివి దోమలు లాంటివి అవి కూడా వాలకుండా ఉంటాయి. కొత్తిమీర చక్కగా మనకు ఫ్రెష్గా ఉంటుందండి. మనం చక్కగా అప్పటికప్పుడు కర్రీస్లో యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఈ ప్లాంట్ పేరు మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు ఈ ఆకులతో చాలా చక్కగా ఆడుకునే వాళ్ళం అండి. ఎక్కువగా పలకల మీద ఈ ఆకుని మనం ఇలా రాసినప్పుడు ఆ పలక మీద ఇలా ఈ ఆకును నలిపి రాస్తే ఆ పలక మీద ఉన్నటువంటి మచ్చలు కానీ అలానే మనం రాసుకున్నటువంటి చాక్ పీస్ గీతలు కానీ చక్కగా పోయాయండి. మేము ఇలాగా వీటిని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఈ ఆకు చక్కగా మనకి చాలా బాగా వర్క్ అవుతుందండి. మన జుట్టుకి ఈ ఆకు చాలా బాగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఆకుని మా ఏరియాలో అయితే పలకాకు అంటారండి. ఈ విధంగా ఈ ఆకునంతా కూడా నేను అక్కడక్కడ ఇలా ఆకును వరకు తీసుకుంటున్నానండి. కాడలను నాకు యూజ్ చేయట్లేదు నేను ఇక్కడ.
కాడలను తీసేసి ఆకుల వరకు ఇక్కడ నేను తీసుకుంటున్నాను. ఈ ఆకులు చాలా బాగా మనకి యూజ్ అవుతాయండి. ఈ ఆకులను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నెలో ఇలాగా మనకి డ్రై అయ్యేంత వరకు కూడా ఇలా వేయించుకోవాలండి. ఈ ఆకును మొత్తం చక్కగా ఈ విధంగా మనం చేతితో పట్టుకుంటే మనకి ఆ పౌడర్ లాగా ఉండాలండి. ఆకు ఆ విధంగా డ్రై అయిపోయేటట్లు ఇలాగా మొత్తం కూడా బ్లాక్ కలర్లో వేయించుకోవాలి. ఈ ఆకుని పలకాకు అంటామండి. మీ ఏరియాలో ఆకుని ఏమంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ కళాయిలో ఒక గుప్పుడు ఆవాలు తీసుకున్నానండి. ఇలా ఆవాలు కూడా చటపట్లాడుతూ బాగా మనకి డ్రై అయిపోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ఈ ఆవాలు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకొని బాగా డ్రై అయిపోయిన తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి దీన్ని తీసుకొని దీనిలో కరివేపాకు కూడా ఒక గుప్పుడు తీసుకొని కరివేపాకును కూడా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత కరివేపాకును కూడా ఈ విధంగా కళాయిలో వేయించుకోవాలండి. కరివేపాకు కూడా బాగా డ్రై అవ్వాలి. అంటే మనం చేతితో పట్టుకుంటే అది పొడి పొడిలాడుతూ ఉండాలండి ఆకు. ఆ విధంగా డ్రై అయిపోయేంత వరకు కూడా చక్కగా దీన్ని వేయించుకోవాలండి. మన జుట్టుకి చాలా బాగా వర్క్ అవుతుందండి ఇది. ఆవాలు మనం అలానే పలకాకును కూడా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు కరివేపాకును కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మన వైట్ హెయిర్స్ని చక్కగా బ్లాక్ హెయిర్స్గా మారుస్తుందండి. మనం న్యాచురల్గా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మన హెయిర్స్ అనేది మంచి దృఢంగా గట్టిగా ఉంటాయి. అలానే హెయిర్స్ కూడా మనకి వైట్ హెయిర్స్ కూడా త్వరగా తెల్లబడవండి. చక్కగా పని పనిచేస్తుంది ఈ ఆకు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లోనే ఇలాగా ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఇలా ప్రిపేర్ చేసుకొని మన హెయిర్స్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి హెయిర్స్ అనేది మంచిగా కనిపిస్తాయండి, కలర్ఫుల్గా ఉంటుంది. మనం మార్కెట్లో దొరికే కెమికల్స్ ప్యాకెట్స్ తెచ్చుకొని యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా అప్పటికప్పుడు మన హెయిర్స్కి ఇలా కలర్ వేసుకున్నాం అనుకోండి, నిజంగా చెప్తున్నానండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మన హెయిర్స్ని బ్లాక్ హెయిర్గా మార్చుకోవచ్చండి. ఇలాగ వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బయట మార్కెట్లో దొరికేవి ప్యాకెట్స్ తెచ్చి కెమికల్స్ ఉన్నాయి, చాలామంది కూడా మోసపోతూ ఉంటారు కదండి. ఇలా ఇంట్లోనే మనం న్యాచురల్గా చక్కగా ఈ విధంగా మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి కాబట్టి న్యాచురల్గా ఈ ఆకుల్ని మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా కరివేపాకును చూసారా, ఇలా మొత్తం కూడా డ్రై అయిపోవాలండి. ఈ విధంగా బాగా డ్రై అయ్యేంత వరకు కూడా, అంటే మనం చేతితో పట్టుకుంటే ఆకును ఇలా డ్రై అయిపోయేటట్లుగా కరివేపాకును ఇలా వేయించుకోవాలండి. కరివేపాకు, పలకాకు, అలానే దీనిలో ఆవాలు కూడా తీసుకున్నాం కదండి. మెంతులు కూడా యూజ్ చేసుకోవచ్చండి. మెంతులు నాకు దగ్గర అవైలబుల్గా లేవు. ఇలా నేను ఈ మూడు తీసుకున్నాను. చూసారా, ఇది చక్కగా పనిచేస్తుందండి మన హెయిర్స్కి. వైట్ హెయిర్స్ని చక్కగా అప్పటికప్పుడు బ్లాక్ హెయిర్గా మార్చుకోవచ్చు, ఎటువంటి కెమికల్స్ లేకుండా. మనకి మార్కెట్లో ఎక్కువగా కెమికల్స్ వేసి అవి వేసి వేసి ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు. కానీ ఇలా ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా వేయించుకున్నటువంటి కరివేపాకు, పలకాకు, ఆవాలు తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందుగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఇలా కరివేపాకును, తర్వాత పలకాకును కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా, అంటే మనకి మెత్తగా ఉండాలండి, అలా పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాం కదండి. ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొంచెం మనం రోజు యూజ్ చేసుకునే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ని కూడా దీనిలో సరిపోని వేసుకొని బాగా థిక్గా ఉండాలండి, మరీ పలచగా లేకుండా మరీ థిక్గా లేకుండా మనం ఇలా కొబ్బరి నూనె వేసేసుకొని ఇలా చేతితో కలుపుకున్నాం అనుకోండి మొత్తం కూడా కలిసిపోతుంది చక్కగా. ఈ విధంగా పౌడర్ అయితే ఈ విధంగా ఉండాలండి, మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత ఇలా బౌల్లోకి వేసుకొని దీంట్లో కొంచెం అలోవెరా కూడా వేసుకోవాలండి. అలోవెరా మన అందరి ఇళ్ళలో పెంచుకుంటూ ఉంటాం కదండి, అలోవెరా జెల్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే అది అవైలబుల్గా లేదు అనుకుంటే మన అందరి ఇళ్ళల్లో ఇలాగా అలోవెరాని పెంచుకుంటూ ఉంటాం కదండి. సైడ్లో ఉన్నటువంటి ఎడ్జ్ని కట్ చేసేసి ఈ విధంగా లోపల ఉన్నటువంటి గుజ్జుని తీసుకొని ఇలా ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. దీనిలో వేసేసుకొని కొంచెం కోకోనట్ ఆయిల్, అంటే మనకి దీనిలో కలిసేంత వరకు కోకోనట్ ఆయిల్ని ఈ విధంగా మొత్తం కూడా వేసుకుంటూ ఒక తిక్కుగా తిక్కుగా వచ్చేంత వరకు ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే వైట్ హెయిర్ ఎక్కువగా ఉన్నాయో అక్కడ కొంచెం కొంచెంగా అప్లై చేసుకున్నాం అనుకోండి, చక్కగా మన వైట్ హెయిర్ అనేది బ్లాక్ హెయిర్గా మారుతుందండి. ఈ విధంగా ఇప్పుడు మీకు చేతితో నేను కలిపి చూపిస్తున్నాను చూడండి. ఆవాలు కూడా మనకి హెయిర్స్కి చాలా మంచిదండి, మంచి పోషక విలువలు ఉన్నటువంటి మనం ఎక్కువగా ఆవ నూనె యూజ్ చేస్తూ ఉంటాం కదండి హెయిర్స్కి. ఈ విధంగా మనం ఆవాలను కూడా ట్రై చేసి ఇందులో వేసాం కాబట్టి చాలా బాగా వర్క్ అవుతుందండి. దీనిలో కొంచెం ఆవాలు కూడా వేసాం కాబట్టి కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నట్లుగా ఆయిల్ లాగా ఉంటుంది కదండి. ఈ విధంగా మీకు కలిపి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి హెయిర్కి వేసుకున్నాం అనుకోండి త్వరగా పోద్ది అనే ఇది కూడా ఉండదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఇప్పుడు నేను హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి, అరచేతిలో చూడండి ఈ విధంగా ఉంటుంది కలరు. చక్కగా మనం ఇలా కోకోనట్ ఆయిల్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత చూడండి ఇలా కలర్ఫుల్గా ఉంటుందండి. మన హెయిర్స్కి వేసుకున్నా కూడా ఇలా హెయిర్స్కి అప్లై చేసేసి కొంచెం ఎక్కడైతే మనకి ఎక్కువగా వైట్ హెయిర్ కనిపిస్తుందో అక్కడ కొంచెం కొంచెంగా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు ఇలా ఉంచేసుకుని వన్ అవర్ తర్వాత మనం అన్నం వార్చిన తర్వాత గంజి ఉంటాయి కదండి, ఆ గంజిలో కొంచెం షాంపూ వేసేసుకొని ఆ షాంపూ వాటర్తో మనం చక్కగా తలస్నానం చేసామనుకోండి మన హెయిర్స్ కూడా మంచి దృఢంగా గట్టిగా ఉంటాయి. అలానే వైట్ హెయిర్ కూడా త్వరగా రాదండి, చక్కగా మనకి వైట్ హెయిర్ బ్లాక్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా హెయిర్స్కి ఎక్కడైతే మీకు ఎక్కువగా వైట్ హెయిర్ ఉందో అక్కడ ఇలా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత అలా గంజిలో వేసినటువంటి షాంపూ, మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ వేసుకొని ఇలాగ మనం ఆ వాటర్తో తలస్నానం చేసామనుకోండి, మనకి హెయిర్స్ కూడా త్వరగా ఊడిపోవండి. మనకి ఇప్పుడు ఫేస్ చేసే ఇబ్బంది ఏంటంటే ఎక్కువ ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా హెయిర్స్ ఊడిపోతూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. మనం అన్నం వార్చుకున్న గంజిలో కొంచెం షాంపూ, మీరు ఏది ఏ షాంపూ అయితే యూజ్ చేస్తున్నారో ఆ షాంపూ వేసేసి ఒక వన్ అవర్ పాటు ఈ కలర్ వేసిన తర్వాత అలా ఉంచేసుకొని వన్ అవర్ తర్వాత ఆ వాటర్ పెట్టి ఆ వాటర్ పెట్టి చక్కగా తలస్నానం చేసామనుకోండి, మన వైట్ హెయిర్ అనేది ఎక్కడ కూడా కనిపించదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఇలాగా ప్రిపేర్ చేసుకొని మన హెయిర్స్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మన హెయిర్స్ చక్కగా దృఢంగా చక్కగా కలర్గా కనిపిస్తాయి. వైట్ హెయిర్ కూడా బ్లాక్ హెయిర్గా మారిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. టమాటాలను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకొని ఇలా ఆయిల్ ప్యాకెట్స్ అయితే మనం యూజ్ చేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. ఆయిల్ ప్యాకెట్స్ని పడేయకుండా చక్కగా ఇందులో ఆయిల్ ప్యాకెట్లో టమాటాలను పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మనకి ఫ్రిడ్జ్లో టమాటాలు కుళ్ళిపోవటం కానీ అవి పాడైపోవటం కానీ జరగదండి. ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా టమాటాలు పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం తల తలస్నానం చేస్తూ ఉంటాం కదండి, వన్ వీక్ కానీ మనకి ఫోర్ డేస్ కానీ త్రీ డేస్ కానీ ఒక్కొక్కళ్ళు అట్లా చేస్తూ ఉంటారు కదండి. తలస్నానం చేసే ముందు ఇలా ఈ టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వరకు అవుతుంది. మన హెయిర్ ఫాల్తో ఎంతగానో బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇలా అలోవెరా మా ఇంట్లో నేను ఒక ప్లాంట్ని పెంచుకుంటున్నాను. ఈ విధంగా సైడ్లో ఉన్నటువంటి ఎడ్జ్లను కట్ చేసేసి దానిలో ఉన్నటువంటి గుజ్జుని తీసుకున్నానండి. దీనిలో మందారాకులు అయినా వేసుకోవచ్చండి. మందార ఆకులు అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకొని ఇలా రెండు మిక్సీ పెట్టేసి ఈ విధంగా చక్కగా తలకు పట్టించేసి ఒక వన్ అవర్ పాటు ఇలా ఉంచేసి వన్ అవర్ తర్వాత తలస్నానం చేసామనుకోండి, మన హెయిర్స్ దృఢంగా చక్కగా గట్టిగా ఉంటాయి. అవి అలానే జుట్టు కూడా రాలిపోకుండా ఉంటుందండి. మనం ఇలా అలోవెరాని చక్కగా అప్లై చేయటం వల్ల మన హెయిర్స్ అనేది గట్టిగా దృఢంగా ఉంటాయండి. కుదుళ్ళకి ఈ విధంగా పాయలు పాయలు తీసి ఇలా అప్లై చేసేసి చక్కగా తర్వాత తలస్నానం చేసామనుకోండి, మన హెయిర్స్ దృఢంగా ఉంటాయి. అలానే తలలో ఉన్నటువంటి హెయిర్ ఫాల్ సమస్య కూడా పోతుంది, దురద ఉన్నా కూడా పోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ టిప్స్ కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.